నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి ఓ పౌరుషానికి మొదలై ఓహో దుమ్ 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 దాం దుంకాడు. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. నీ దొంగ పాలన ఏ బొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ దుమ్ నీ ఉరుకుత నీ జై జై చంద్రన్న జై జై జై. పథకముండదా పసుపు జెండ మోస కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కు అంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా రాబందులేలుతున్న రౌడీల రాజ్యం. తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు.
రాని రాని రాని.
న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా. ఆడబిడ్డలని నిందించి, కార్యకర్తలని వేధించినరు. ఓర్చుకొని ఓర్చుకొని కట్టలని తెచ్చుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు. చల్ ఓహో చూడు దూకినది.
గురు గురు అటు సార్ దగ్గరికి
అట్టే ఉండండి, కదలబాకండి, అందరు జూమ్ చేసుకోండి. మీరు అటు అడ్డం రాబోకండి అన్న.
చిన్న
బాబు చేయించమ్మా.
డూప్లికేట్. ఎవరు ఇక్కడ పెన్షన్ ఇచ్చేది? బాబు పెన్షన్ ఇచ్చేది నువ్వా?
బాబు అవును.
ఏం పేరు మీ పేరు?
మహేంద్ర.
మనుభూత్ కమలమ్మ.
ఆనం రామనారాయణ రెడ్డి నాయకత్వం.
అమ్మా అమ్మా ఇటు చూడమ్మా, అమ్మా ఇటు చూడు తల్లి.
ఏడు వేల
సైడ్ వాళ్ళు కొద్దిగా వెనక్కి రండి, సైడ్ వాళ్ళు వెనక్కి రండి.
బాబు వెనక్కి
బాబు సైడ్ వాళ్ళు కొద్దిగా వెనక్కి రండి అమ్మా.
అందరు కొద్దిగా గట్టిగా వెనక్కి రండి.
పోయి బాకు.
ఏమ్మా ఇది మీకు చెప్పారా? నాయుడు గారు ఏదైతే తన ఎన్నికల ప్రణాళికలో చెప్పాడో దాని ప్రకారం ఇవాళ గతంలో మూడు వేలు వస్తున్న వాళ్ళకి గత మూడు నెలలుగా ఉన్న బకాయి కూడా మరి ఒక మూడు వేలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయల పెన్షన్ మీకు వచ్చింది. ఈ నెలని మీ ఇంటికే తెచ్చిస్తారు, సరేనా? ఇప్పుడు వాలంటీర్లు ఉండరు. సచివాలయం డిపార్ట్మెంట్ అంటే ప్రభుత్వ అధికారులు, వాళ్ళు అధికారుల ద్వారానే మీకు పంపిణీ చేయడం జరుగుతుంది.
సైడ్ అమ్మా, ముందుకు పోబాకు.
అటు అటు రసీదు అమ్మ మీకు ఏడు వేలు ఇచ్చినట్టు రసీదు రసీదు పెట్టుకోండి. కొత్త కార్డులు మళ్ళీ ఇస్తారు. ఆ కార్డు వచ్చే వరకు రసీదు ఇస్తారు ప్రతి నెల. రసీదు మీ దగ్గర ఉండాలి, సరేనా? గతంలో ఎంత వచ్చేది? మూడు వేలు. మళ్ళీ పోయిన రెండు మూడు నెలలు
ఇట్రా ఇట్రా ఇట్రా.
మీరు అందరూ ఒక పక్క రావాలి.
వద్దులే, కాఫీ పెట్టుకో. నాతో తిరుగుతూ ఉన్నాడు.
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మ సంగ్రామే సర్వకార్యేషు ప్రవేశే విఘ్నాంధకార విఘ్నరాజ మహాం భజే. ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం చతుర్భుజం మహాకాయం సర్వాభరణభూషితమత్ర ప్రాప్తి సిద్ధ్యర్థం శ్రీ బాలచౌడేశ్వరమ్మ దేవత మహానివేద్య
శ్రీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగ కామేశ్వరీం దాసీభూత సమస్త దేవ.
శతాయుష్య పురుషేంద్రే ఆయుష్యేవేంద్రియే శతవిష్టతే.
మా అంటే సార్.
శాలువాలు మానేయండి అని చెప్తున్నా కదా నేను. అంటే ఎన్నో పూజాల మల్లేశ్వరమ్మ, ఏం పెన్షన్ వచ్చేదమ్మా? ఇంతకుముందు ఎంత వస్తుంది? మూడు వేలు, నాలుగు వేలమ్మా, ఏడు వేల రూపాయలు ఇస్తారు. వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ మీకు. సచివాలయం ఆఫీసర్ ఎవరు?
మేనిఫెస్టోలో ఎన్నికల ప్రణాళికలో చెప్పిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా, జనసేన పార్టీ నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ఉప ముఖ్యమంత్రిగా భారత మాట ప్రకారం ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చామో ఇచ్చిన హామీని నెరవేర్చే మాట ప్రకారం ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చామో ఇచ్చిన హామీని నెరవే అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మందికి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలని పెన్షన్ ఈ నెల పంపిణీ చేస్తున్నామని చెప్పి నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. అలాగే ఈ పెన్షన్లన్నీ కూడా ఇవాటి నుంచి అధికారులే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇంటింటికి వెళ్ళి ఇచ్చే బాధ్యతను వాళ్ళకే అప్పచెప్పింది ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తీసుకున్నటువంటి మొట్టమొదటి నిర్ణయం, తన ఎన్నికల్లో ఏదైతే వాగ్దానం చేశారో ప్రతి ఒక్కరికి ఏడు వేల రూపాయలు తొలి మాసంలో పెన్షన్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తానని, తర్వాత ప్రతి మాసం నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు అన్ని కేటగిరీల వాళ్ళకి ఏ కేటగిరీకి సంబంధించినటువంటి వాళ్ళకి ఆ రకమైనటువంటి మొత్తాన్ని పంపిణీ చేస్తాము, ఇంటి దగ్గరికే వచ్చి పెన్షన్లు ఇస్తామని చెప్పి ఆయన వాగ్దానం చేయడం జరిగింది. ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చుకునే దిశలో ఈరోజు జూలై ఒకటవ తారీఖు మేము మూడు మాసాలకు ముందే చెప్పాం, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, జూలై ఒకటవ తారీఖు అంతా ఈ పెన్షన్లను మేము పంపిణీ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. హామీ మేరకు ఇవాళ ఈ రాష్ట్రమంతా కూడా పెన్షన్ల పంపిణీ ఉదయం ఆరు గంటల నుంచి ప్రారంభమైంది. అదేవిధంగా ఇవాళ నెల్లూరు జిల్లాలో ఈ ఆత్మకూరు నియోజకవర్గంలో కూడా ఈ పెన్షన్ల పంపిణీ జరుగుతూ ఉంది. ఇప్పుడు మీరందరూ చూశారు, మరి వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు వాళ్ళకి ఇవ్వవలసినటువంటి ఏడు వేల రూపాయలను ఇస్తూ, వికలాంగులకు ఆరు వేల రూపాయలను ఇస్తూ ఈ విధంగా ఈ యొక్క పెం మరి పెన్షన్ల పంపిణీ మొదలుపెట్టాం. ఒక విషయం చెప్పాలి అని అంటే ఇది ఒక మహా ఉద్యమం.
ఈ మహా ఉద్యమంలో ఈ పెన్షన్ల పంపిణీ అనేటువంటిది ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక యజ్ఞం. చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఒక పవిత్రమైన యజ్ఞంలో భాగంగానే ఈరోజు ఈ పెన్షన్ల పంపిణీ మేము ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో కూడా మొదలుపెట్టాం. దాదాపుగా అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మందికి ఇవాళ పెన్షన్లు పంపిణీ ఈ రాష్ట్రంలో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పోయిన మాసం జూన్ ఒకటవ తారీఖుకి రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించినటువంటి మొత్తం పంతొమ్మిది వందల యాభై తొమ్మిది పాయింట్ మూడు ఎనిమిది కోట్లు మాత్రమే. ఈ నెల ఒకటో తారీఖు రాష్ట్రమంతా పెన్షన్లు పంపిణీ చేసేటువంటి మొత్తం నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు. ఒకసారి గమనించండి, పంతొమ్మిది వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలకి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలకు పెంచి ఇవాళ పంపిణీ చేస్తూ ఉన్నాం ఈ రాష్ట్రం అంతా కూడా. పేద వర్గాల యొక్క సంక్షేమానికి కట్టుబడి ఉంది ఈ ప్రభుత్వం. తెలుగుదేశం పార్టీ నినాదమే పేదల సంక్షేమానికి కట్టుబడి ఉంది అని చెప్పి, సమాజమే దేవాలయం, పేదలే దేవుళ్ళు అని చెప్పి నాడు పార్టీ ఆవిర్భావంలోనే స్వర్గీయ డాక్టర్ ఎన్టీ రామారావు గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఆ సిద్ధాంతాలను కొనసాగిస్తూ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేయడం జరుగుతుంది. మొత్తం పెన్షన్లన్నీ సచివాలయ ఉద్యోగుల ద్వారానే ఈ పంపిణీ చేస్తున్నాం. ఉదయం ఆరు గంటలకు మొదలైంది, చివరిగా సాయంత్రం ఆరు గంటలైనా ఏడు గంటలైనా దాన్ని పూర్తి చేస్తాం. ఒకవేళ ఎక్కడైనా రెండు మూడు శాతం కానీ మిగిలి ఉంటే రేపు ఉదయం ఆరు గంటలకు మొదలుపెట్టి పూర్తి చేయడం జరుగుతుంది. ఈ మొత్తానికి మొత్తం ఇరవై నాలుగు గంటల లోపల ఈ పెన్షన్లన్నీ కూడా పంపిణీ కావాలనేది ఈనాటి మన ప్రభుత్వం యొక్క ఆలోచన, అదే విధానం ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశం కూడా అది. కాబట్టి ఎన్డీఏ నాయకత్వంలోని తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న మొదటి కార్యక్రమం ఈ యొక్క పెన్షన్ల కార్యక్రమం. పేదలే ఈ సమాజంలో ప్రత్యేకమైన ప్రాధాన్యతనివ్వాలి అని చెప్పి వారికి ఈ పెన్షన్లని విడుదల చేస్తూ ఉన్నాం.